ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నీ బాధకు కారణమైన వారి ఆటలు తప్పకుండా కట్టిస్తాను, నేను చూసుకుంటాను బిడ్డ. నువ్వు ఊహించినటువంటి శుభవార్త విని ఆనందించు. ఇక నేను చెప్పేది మాత్రమే విను తల్లి అని చెప్పి బాబా గారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబా గారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? బిడ్డ, ఎన్నో రోజులుగా నిన్ను బాధ పెట్టే వారి సంగతి నేను చూడబోతున్నానమ్మా. వారి ఆటలన్నీ నేను కట్టించబోతున్నాను. ఊహించినటువంటి శుభవార్త నిన్ను చేరుకోబోతుంది తల్లి. అయితే బాబా నన్ను పట్టించుకోవటం లేదే, నా మాట నువ్వు వినటం లేదే అని చెప్పి నువ్వు బాధగా ఉన్నావా అమ్మా? లేదంటే నిన్ను నేను ఒంటరిగా వదిలేశాను అని నన్ను నిందిస్తూ ఉన్నావా? లేదంటే నీ చెయ్యి విడిచిపెట్టాను అని నన్ను నిందిస్తూ ఉన్నావా? లేదు తల్లి, నేనెప్పుడూ కూడా నిన్ను వదిలిందే లేదు, నీతోనే ఉంటున్నానుగా. ఆ విషయం నీకు అర్థం కావట్లేదు అంతే. ఎల్లప్పుడూ నేను నీ వెంటే తిరుగుతూ ఉంటాను, ప్రతి క్షణం నిన్ను వెంటాడుతూనే ఉంటానమ్మా. నువ్వు ఏ పని చేసినా సరే దాంట్లో విజయం పొందేలా నేను నిన్ను ఆశీర్వదిస్తూనే ఉంటాను. నీ ద్వారా నేను అన్ని ప్రయత్నాలు చేయిస్తూనే ఉంటాను. ఇవన్నీ చేయిస్తుంది ఎవరు చెప్పు? నేనే కదా, నీ బాబానే కదా నీ వెంట ఉన్నాను. నువ్వు నమ్మినటువంటి ఈ సాయి స్వరూపమే కదా. బాబా, నువ్వు నా వెంటే ఉంటే ఎందుకు ఇన్ని కష్టాలు వస్తున్నాయి అని నన్ను అడగవచ్చు. నేను నీతో ఉన్నంత మాత్రాన నువ్వు చేసినటువంటి కర్మలన్నీ తొలగిపోతాయా చెప్పు? అది చాలా తప్పు. కర్మ ఫలితాలను అనుభవించడం భగవంతుని కూడా తప్పలేదమ్మా. కాబట్టి ఎవరు చేసిన కర్మలు వారు అనుభవించక తప్పదు. నీకు వచ్చిన చెడు సమయం అంటే నీకు సమయం బాలేనప్పుడు, నీ సమయంలో నీకు అన్ని ఆటంకాలే ఎదురయ్యేటప్పుడు నీకు నేను తోడుగా ఉంటాను. ఇది ఎలాంటి సందర్భము అంటే, నీకు నువ్వుగా బాధపడుతూ నాకంటూ తోడు ఎవరూ లేరు, నేను ఒంటరిగా ఉన్నాను, నన్ను ఒంటరిని చేసేశాడు నా బాబా అని నువ్వు బాధపడే సమయం అంటూ ఒకటి ఉంటుంది చూడు. ఆ సమయంలో నీ వెంటే ఉంటానమ్మా. ఆ సమయంలో నీ తోడుగా ఉండి నీతోనే నేను నడుస్తూ ఉంటాను. నీ వెంట ఉండటమే కాదు, ఆ సమయంలో నువ్వు చెడు ఆలోచనలు చేస్తూ, చెడు నిర్ణయాలు తీసుకుంటూ నువ్వు తప్పుడు దారిలో నడవకుండా నిన్ను మంచి దారిలో నడిపించే ప్రయత్నం చేసేది నీ బాబానే. నీ బాబానే నిన్ను మంచి దారిలో నడిపిస్తున్నాను.
నిన్ను అన్నింటిలోనూ సదా రక్షించేది నీ సాయే కదమ్మా. కానీ నువ్వు మాత్రం నన్ను అర్థం చేసుకోకుండా నన్ను రక్షించలేదు, నన్ను కాపాడలేదు, నా అవసరాలని తీర్చలేదు అని చెప్పి నువ్వు నన్ను నిందిస్తూ ఇలా మాట్లాడుతూ నీలో నువ్వు బాధపడుతూ ఉన్నావు. అది నీకు ఏ మాత్రమైనా సమంజసమేనా? అది న్యాయం అని చెప్పి ఒక్కసారైనా ఆలోచించవా తల్లి నువ్వు? ఇంత కష్టకాలంలో కూడా నువ్వు ఈ రోజు వరకు ధైర్యంగా నిలబడగలిగావు అంటే అందుకు నా సహాయం లేకుండానే నువ్వు ఇలా ఉండగలిగావా తల్లి? నిన్ను ఎంతమంది బాధ పెడుతున్నారో, ఎంతమంది ఎగతాళి చేస్తున్నారో నేను చూస్తూనే ఉన్నాను. వాళ్ళకి దానికి తగిన బహుమానం నేను కాలంతో పాటు నేను కూడా ఇవ్వబోతున్నాను. ఇక నువ్వు వాళ్ళ గురించి ఎక్కువగా ఆలోచించనవసరం లేదు. అలాగే నువ్వు వాళ్ళు అన్న మాటల గురించి ప్రతిరోజు తలుచుకుంటూ బాధపడనవసరం లేదు. అలాగే నువ్వు వాళ్ళను గురించిన ఆలోచనలు, వాళ్ళు నిన్ను అన్న మాటలను నువ్వు వెంటనే దూరం చేసేసుకో నీ మనసు నుండి. లేదంటే వాళ్ళ అన్న మాటల వలన నీ మనసులో కోపాలు ఎక్కువైపోవటం, నువ్వు నీలో నువ్వు బాధపడటం, లేదంటే నువ్వు ఏం చేస్తున్నావో నీకే తెలియనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండు, నేను అంతా చూసుకుంటాను అని చెప్తున్నాను కదమ్మా. అలాగే నీకు గొప్ప భరోసాను కూడా ఇవ్వగలుగుతున్నాను. ఇక వాళ్ళ గురించి నువ్వు ఎక్కువగా కంగారు పడనవసరం లేదు. ఆ నుంచి నువ్వు ఎలాంటి సహకారం అయితే అందుకుంటున్నావో అంతకంటే ఎక్కువగానే ఇకపైన నీకు అందుతుంది. ఇక నుంచి నువ్వు జాగ్రత్తగా ఆలోచించుకొని ఏ నిర్ణయమైనా తీసుకునేటప్పుడు జాగ్రత్త వహించు. నీకు ఏదో ఒక రోజు అన్నింటి గురించి అవగతమవుతుంది. ఎన్ని సమస్యలు నీ ముందు ఉన్నా, ఎన్ని బాధలు నిన్ను కృంగదీస్తున్నా సరే వాళ్ళకంటూ ఒకరోజు భగవంతుడు రెడీ చేసే ఉంచుతాడు. ఇన్ని సమస్యలతో నువ్వు ప్రతిరోజు సతమతమవుతూ ఉన్నా కూడా నువ్వు నీ జీవితాన్ని నువ్వు గడుపుతున్నావు అంటే అందుకు కారణం నేనే. అలాంటప్పుడు నేను నీతో ఉన్నట్లా లేనట్లా? నీ జీవితాన్ని నువ్వు ఆనందంగా ఉంచుకునేందుకు కొత్త కొత్త ప్రయత్నాలు చేస్తూ, కొత్త ఆలోచనలు చేస్తూ భారమంతా నాపై వేసి నీ జీవితాన్ని నువ్వు ఆనందంగా ఉంచుకునేలా కొనసాగిస్తూ ఉండు. నీ జీవితంలో నువ్వు ఆనందకరంగా ఉండే రోజులు కావచ్చు, మధుర క్షణాలు కావచ్చు, నీ దగ్గరకు అందేలా, నీ దగ్గర ఉంచుకునేలా నిన్ను నేను చేరుస్తాను. నీ బాధ్యత అంతా నేను తీసుకుంటాను బిడ్డ. కాబట్టి నమ్మకంతో ఉండు. నమ్మకంతో ఉంటే అంతా మంచే జరుగుతుంది. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.